ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మాస శివరాత్రి. ఇది ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి ఈ మాస శివరాత్రి. ఈ సంవత్సరానికి, తెలుగు సంవత్సరం ఈ సంవత్సరానికి ఇది ఆఖరిది. మళ్ళీ తర్వాత కొత్త సంవత్సరము మొదలవుతుంది తెలుగు సంవత్సరము. అయితే ఇది ఆదివారం నాడు వచ్చింది. ఆదివారము మాస శివరాత్రి, అమావాస్య ముందు రోజు అయింది. ఈసారి అమావాస్య ముందు, సహజంగా ఎప్పుడూ అంతే ఉంటుంది. కాకపోతే త్రయోదశి చతుర్దశి కలిసి వస్తుంది. ఈ మాస శివరాత్రి రోజు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది, నువ్వుల నూనెతోటి అభిషేకము అనేది చేయటం కూడా చాలా చాలా మంచిది. దానివల్ల అపమృత్యు దోషాలు అనేది తొలగిపోతాయి. అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శని మహర్దశ, శని అంతర్దశ, ఈ విధంగా శనిగ్రహ బాధితులు పీడితులందరూ కూడా వీలైనంత వరకు కూడా ఈ రోజున, ఈ మాస శివరాత్రి రోజు, ఆదివారం మాస శివరాత్రి నాడు తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి ఈ విధంగా అభిషేకం చేయటము. అలాగే బిల్వదళం చెట్టు ఎక్కడైనా ఉండి ఉంటే బిల్వదళం చెట్టు కింద నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయటం కూడా శ్రేయస్కరం, చాలా చాలా మంచిది. దానివల్ల గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. మన సహజంగా గమనిస్తూ ఉంటే ఎందుకు ఏమిటి అనేది తెలియదు, ఒక రకమైన ఒక భయం ఉంటుంది, ఒక ఆందోళన ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా గనక బిల్వదళం చెట్టు కింద దీపారాధన అనేది చేయటము. ఇక ఎన్ని ఒత్తులు అంటే నిత్యం ఎన్ని ఒత్తులు వేస్తారో అని వేసి ఒక ఐదు ఒత్తులు వేసి దీపారాధన, నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి నాన్న. అలా ఆ విధంగా గనక ఆచరించారు అనంటే డెఫినెట్గా గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తొలగిపోయి చక్కగా అష్టైశ్వర్యవంతులవుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. అలాగే ఆ రోజు తప్పనిసరిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్ర జపాన్ని ఎక్కువసార్లు, ఆ మంత్రాన్ని ఎక్కువసార్లు జపించటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. మీకుగా మీరు, ఎవరికిగా వారు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. నేను గోత్రనామాలు చెప్పాను, బ్రాహ్మడు చేస్తాడు అని అంటే ఈ ఒక అభిషేక విషయంలో మాత్రం కరెక్ట్ కాదు. ఎవరికిగా వారి చక్కగా ఒక రాగి చెంబు తీసుకుని వెళ్ళండి. రాగి చెంబు తీసుకెళ్ళి అభిషేకం చేయండి. ఎక్కువ నీరు అనేది కూడా జలము, గంగా నీరు తీసుకెళ్ళండి, అందులో కొంచెం పాలు పోయండి, పంచదార వేయండి. మీ శక్తి కొలది పంచామృతాలు చేస్తారా ఇంకా మంచిది. తేనె, పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, ఇలా చక్కగా పంచామృతాలు ఇవన్నీ కూడా వేసి ఆవు నెయ్యి వేయండి, తేనె వేయండి, పంచదార, పాలు, పెరుగు ఇవన్నీ కూడా చక్కగా ఒక పాత్రలో కలిపి దానితోటి చక్కగా ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూ అభిషేకం చేయండి. బిల్వదళం చెట్టు కింద కూడా మనకి శివలింగాలు ఉంటాయి, అక్కడ కూడా అభిషేకం చేయటం చాలా చాలా మంచిది. వాస్తవంగా బిల్వదళం చెట్టు కింద ఏ రాయి ఉన్నా అది శివలింగంతో సమానం. వాస్తవంగా అంత పవర్ అనేది ఉంటుంది. అది చక్కగా ఇలా అభిషేకం చేయటం, ఓం నమశివాయ ఓం నమశివాయ అనుకుంటూ అపమృత్యు దోషాలు తొలగిపోతాయి నాన్న. ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా అభిషేకం చేయటానికి ప్రయత్నం చేయండి. సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు, ఎంతో ఆనందంగా గడపగలుగుతారు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.